ఉప ఎన్నికలు అయితే ఈ రోజు అయితే పోలింగ్ తేదీ అయితే ఈ రోజు నవంబర్ పదకొండో తేదీన ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో పోలింగ్ అయితే స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మనం మార్నింగ్ అవర్స్ అంతా కూడా చూసుకుంటే చాలా తక్కువ మంది అయితే వచ్చారు. కానీ మధ్యాహ్నం అవర్స్కి వచ్చేటప్పటికి చాలా అంటే ఎక్కువ మంది చాలా దూరం నుంచి కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ ఓటుని అయితే వాళ్ళ వాళ్ళైతే వినియోగించుకుంటున్నారు. మనం అలాగే టూ సెవెంటీ వన్ ఇక్కడ మనం అయితే జూబ్లీహిల్స్ బూత్ దగ్గర అయితే ఉన్నాము. ఒకసారి మీరు ఇక్కడైతే చూడొచ్చు, ఎంతో మంది సుమారుగా ఒక వంద నుంచి రెండు వందల మంది క్రౌడ్ ఇక్కడైతే ఉన్నారు. వాళ్ళ ఓటు వాళ్ళకి వాళ్ళు వినియోగించుకోవచ్చని ఎంతెంత దూరం నుంచి కూడా వాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉన్నా సరే, వాళ్ళు ఒకవేళ ఏదైనా సరే జాబ్స్ ఉన్నా సరే, అలాగే గవర్నమెంట్ కి సంబంధించి కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ఏవైతే కంపెనీస్ కూడా హాలిడే ఈ రోజు ప్రకటించడం అయితే జరిగింది. మరి అదే విధంగా మీరు ఒక్కసారి ఇక్కడ గమనిస్తే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా ఎంతో దూరం నుంచి అయితే వచ్చి వాళ్ళ వాళ్ళ ఓటుని అయితే వాళ్ళైతే వినియోగించుకుంటున్నారు. మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ వాళ్ళు కూడా మెయిన్ గా పోలీసు వాళ్ళు బందోబస్తు కూడా చాలా అంటే అనుకూలంగానైతే చేశారనమాట. ప్రజలకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా ఎక్కడ మొత్తం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి దిక్కున కూడా సుమారుగా ఒక ఐదు వేల మంది వరకు కూడా పోలీసు సిబ్బంది అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి గొడవలు లేకుండా చాలా ప్రజలకి ఎంత అనుకూలంగా ఇక్కడైతే మనకి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ ఎలక్షన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. పోలింగ్ విషయాన్ని కూడా మీరు ఇంకా కొంచెం ముందుకైతే రావచ్చు. ఇక్కడ అలాగే బూత్ దగ్గర ఎవరైనా సరే ఒకవేళ వాళ్ళ వాళ్ళ అకౌంట్స్ వాళ్ళ వాళ్ళ ఏవైతే కార్డ్స్ ఉన్నాయో వాళ్ళ వాళ్ళ స్లిప్పులు ఎవరైనా సరే తీసుకోకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకుని లోపలికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఆ ఓటు వినియోగించుకున్నట్టు కూడా మనకి ఇక్కడైతే తెలుస్తుంది. మీరు ఒకసారి ఇక్కడ బూత్ దగ్గర అయితే చూడొచ్చు, చాలా దూరం నుంచి పెద్దవాళ్ళు అవ్వచ్చు, ముసలి వాళ్ళు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ముసలి వాళ్ళకి ఇక్కడ వాలంటీర్స్ ఉంటారు కదా, వీళ్ళు కూడా ముసలి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోనే ఓటు అయితే చూపించడం వేయించడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు, మొత్తం ఎక్కడెక్కడ నుంచో కూడా పబ్లిక్ అందరూ కూడా వచ్చారు, వాళ్ళ వాళ్ళ ఓట్లు కూడా వినియోగించుకుంటున్నారు. ఒకసారి మనం వీళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా మంది ఇక్కడైతే యూత్ అయితే ఉన్నారు, ఒకసారి వీళ్ళతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఏంటి ఓటు వేసారా?
నమస్తే.
ఓటు అయితే వినియోగించుకున్నారా అన్న? ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడనే ఇంకా ఇసుగూడ బస్సులో.
ఇక్కడేనా, దగ్గరేనా? ఓకే, ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
నేను ఎయిట్ ఓ క్లాక్ వచ్చాను పొద్దున.
ఏంటి ఎట్లా నడుస్తుంది పోలింగ్ అంతా?
పోలింగ్ బాగా జరుగుతుంది. చాలా ఈసారి చాలా మంది వస్తున్నారు ఓట్లు వేయడానికి. మ్యాక్సిమం ఈసారి ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఓటింగ్ అవుతుంది ఈసారి అవుతుంది.
ఓకే అవుతుంది. కానీ అన్న బై ఎలక్షన్స్ కి చాలా తక్కువ మంది వస్తారంటారు, కానీ ఇప్పుడు వినలేని విధంగానే.
ఇది గవర్నమెంట్ దృష్టిలో చూసుకొని చాలా మంది ఓటు వేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. సో ఈసారి congress కి మంచిగా వేసి గెలిపించి చూపిద్దామన్నట్టు, హైదరాబాద్లో కూడా congress లేదు కాబట్టి వచ్చి ఈసారి బాగా చూపిస్తుంది రిజల్ట్.
ఓకే, మరి ప్రజల్లో ఎలా ఉంది, మెయిన్ గా మీ యూత్ లో ఎలా ఉంది?
యూత్లో అయితే అంతా congress ఏ ఉంది.
అంత congress ఏ. ఓకే అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది ఇక్కడనే లోకల్ యూస్ కూడా.
ఇక్కడే. మీరు వేసారా ఓటు వేసారా?
వేసాను.
ఎన్ని గంటలకు వేసారు?
ఇప్పుడే ఒక వన్ అవర్ ముందే వేసేవాడు.
వన్ అవర్ ముందు. ఏంటి ఎట్లా నడుస్తుంది పోలింగ్ అంతా?
మ్యాక్సిమం అంతా మంచిగా నడుస్తుంది పోలింగ్ మొత్తం.
అంత మంచిగా నడుస్తుంది.
ఉమ్, ఈసారి
మరి ఏ జెండా ఎగురుతుంది అంటారు?
ఈసారా కారు స్ట్రైట్ పోతుంది, చెయ్యి పైకి లేస్తుంది ఇట్లా.
అవునా?
ఉమ్.
చూసుకుంటే బూత్ దగ్గర చాలా మంది అయితే ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. సార్ ఏంటి సార్ ఎలా నడుస్తుంది పోలింగ్?
బాగుంది.
ఏంటి ఈసారి సెవెంటీ టూ పర్సెంట్ పోలింగ్ అవుతుందంట,
ఇంకా అయితే టైం ఉంది కదా, అయితే వస్తారు వస్తారు.
వస్తున్నారా పబ్లిక్ అంతా?
మీరు వేసారా ఓటు వేసారా?
వేసినాం.
మీరందరూ కూడా. సార్ మీరు
వేసినాం సార్, మేము కూడా ఓటు వేసినాం. మంచిగానే ఉంది, మంచిగా వచ్చి రెస్పాన్స్ కూడా బాగుంది, అంతా బాగుంది. పిల్లగానికి పోలింగ్ మంచిగా నడుస్తుంది.
పోలింగ్ ఎట్లా నడుస్తుంది? పోలీస్ సిబ్బంది గట్రా ఎలా ఉంది?
పోలీస్ సిబ్బంది ఏం లేదు, మంచిగానే ఉంది. వాళ్ళు కూడా వాళ్ళు కూడా అంతా మంచిగా ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు, అంతా పీస్ఫుల్గా నడుస్తుంది, అంతా మంచిగా.
బాగానే ఉంది. సార్ మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది అదే కంపల్సరీగా కంపల్సరీ పీస్ఫుల్గా నడుస్తుంది, అంతా బాగానే ఉంది. Seventy seventy five percent voting కూడా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. స్లోగా నడుస్తుంది కానీ బాగానే నడుస్తుంది. అది ఇంకా
సార్ అందరూ వస్తున్నారంటే
అందరూ వస్తున్నారు.
కంపల్సరీ ఓట ఒకటి
మీరు కూడా ఓటేస్తారా?
ఓటు వేసేసేమో అయిపోయింది.
అందరిది అయిపోయింది, గెలుస్తాడు.
naveen yadav గెలుస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నారు.
తెలుసండి. బై ఎలక్షన్స్ కి చాలా మంది ఎంతెంత దూరం నుంచి అయితే ఇక్కడికి వచ్చి ఓటు అయితే వాళ్ళ వాళ్ళ ఓటుని అయితే వినియోగించుకుంటున్నారు. మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడేమో రహమత్ నగర్.
రహమత్ నగర్. ఏంటి ఎలా నడుస్తుంది పోలింగ్ అంతా?
బాగానే నడుస్తుందన్న, బాగానే ఉంది అంతా, ఎలాంటి ప్రాబ్లం లేదు, మంచిగానే ఉంది. వస్తున్నారు, వేస్తున్నారు, వెళ్తున్నారు. మేము కోరేది ఏంటంటే చైతన్యం రావాలి, యువతి యువకులలో చైతన్యం రావాలి. ప్రతి ఒక్కరు వచ్చేసి ఓటు వేసి పోవాలి.
కానీ చాలా మంది ఓటు వేయడానికి రావ బద్ధ
రావాలి నాన్న, మీలాంటి యువకులే రావడం లేదు కదా. ఆ మాలాంటి పెద్ద మనుషులం మేము వస్తున్నాం, వేస్తున్నాం, వాళ్ళు కూడా రావాలి. ఇక ఇప్పుడు ఏంటంటే డ్యూటీలలో ఉన్నారు కదా, వచ్చి నిద్రపోయినట్టున్నారో ఏమో, వస్తారేమో. ఇక సాయంత్రం వరకు టైం ఉంది కదా, వస్తారు, వేస్తారు.
ఓటుకి డబ్బులు ఇస్తున్నారంటే నిజమే?
మాకు తెలియదు నాన్న, మేము ఇప్పుడు మాది సిక్స్టీ ప్లస్, కానీ మేము ఇప్పటి వరకు డబ్బుని ఆశించలేదు, మేము డబ్బు తీసుకోము.
ఓటుకి డబ్బు తీసుకోవడం న్యాయమా కాదా?
తప్పు. ఓటుకి మనం డబ్బు తీసుకొని ఓటు వెయ్యవద్దు, చట్టరీత్యా నేరం. ఇది మన జన్మ హక్కు అన్నప్పుడు మనము పైసలు తీసుకోకుండా ఓటు వెయ్యాలి. మనకి ఒంట్లో బాగాలేకున్నా రావాలి, వెయ్యాలి. అది నేను చెప్పేది ఏంటంటే చైతన్యం ప్రజలలో రావాలి.
ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
నేను ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే, అయిపోయింది నాన్న, వేసేసినాం, అయిపోయింది.
అయిపోయింది ఓటు కూడా. అమ్మా మరి ఏంటి ఎవరు గెలిచే అవకాశం ఉన్నదండి?
నవీన్ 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 ఎందుకంటే మా మా పిల్లగాడు ఇక్కడ పిల్ల అబ్బాయి, ఎందుకంటే మాకు అందుబాటులో కూడా ఉన్నారు.
నవీన్. naveen yadav గెలుస్తాడు.
మాకు ఏదైనా కావాలన్నా వెళ్ళేసి అడిగినా అడిగినా కూడా చేసే తత్వం మా అబ్బాయిలో ఉంది. అందుకే మేము ఆ అబ్బాయిని ఎన్నుకుంటున్నాం.
ఏంటి సార్ మీరేం చెప్తారు, ఎలా నడుస్తుంది పోలింగ్ అంతా?
ప్రశాంతంగా నడుస్తుంది. కాకపోతే ఒక మా అంశం ఏంటిదంటే యువత రావట్లేదు. యువత మరి వాళ్ళే దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి ఇదైతే లేరనేసి అంటే అట్లాంటిది ఏం లేదు. యువతలు ఏంటంటే రాత్రి నైట్ డ్యూటీ చేసి వచ్చారు. ఇవాళ ఏంటంటే సెలవు దినంగా గవర్నమెంట్ పరిధిలోనే ఉంది కానీ ప్రైవేట్ సెక్టర్లలో లేదు. కాబట్టి యువత వాళ్ళ పని ముగించుకొని తప్పకుండా సాయంత్రం సెకండ్ సెన్సేషన్లో వచ్చేసి వాళ్ళు తప్పకుండా వాళ్ళ ఓటు వినియోగించుకుంటారని చెప్పేసి మాకు నమ్ముతున్నాము. ఖచ్చితంగా వస్తారు, దాంట్లో సందేహపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి, యువత ప్రతి ఒక్కరు మహా మన జన్మ హక్కు విన్నరా, తప్పకుండా వాళ్ళు వచ్చేసి మన యొక్క ఓటుని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
చేశారన్న?
వేసినాం,
ఏంటి ఎట్లుంది అంతా?
మంచిగానే జరుగుతుంది పోలింగ్.
ఓట్లు డబ్బులు ఇచ్చారా? డబ్బులు
ఓట్లకు డబ్బులు ఎవరు ఇస్తారన్న అభిమానంతో వేసి వచ్చిన నేనైతే.
ఎవరికి వేశారు?
ఏ చెప్పరన్న అట్లా చెప్పరట్లా
చెప్పరు. మీరు?
మనసులో ఉంటుంది,
అంతేనా? ఎవరికైనా మనం అభివృద్ధితోనే చేసినాము, ఎవరికి చెప్పము, అంతే ఉంటుంది సార్.
ఓకే, ఏళ్ళు చూపిస్తారు ఒకసారి?
చూపిస్తాం.
ఏది?
ఇదిగోండి
ఓట్లు వేస్తారు. ఎప్పుడు వేసారు?
ఇందాకనే
ఎలా జరుగుతుంది పోలింగ్ అంతా?
పోలింగ్ పర్లేదు, మంచిగా జరుగుతుంది. అంత బందోబస్తు, అంత పోలీసు కూడా మంచి పని చేస్తారు. ఓకే, అక్కడ సర్వీస్ కూడా బాగుంది.
అన్న ఇప్పుడు ఎలా ఉందన్న ఇక్కడ రోడ్లు గట్రా ఎలా ఉన్నాయి?
అభివృద్ధి విషయంలో అంటే పర్లేదు, యావరేజ్ అంత ఇది లేదు, అంత ఇది లేదు, సరిగ్గా అక్కడక్కడ వీక్వెల్గా
మరి రేవంత్ రెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలిచే అవకాశం ఉందా అని ఆయన అంటున్నారు, నిజమేనా?
ఎవ ఎవరంతకు వాళ్ళు గెలవాలన్న ఉద్దేశంతో ఉంటుంది. పద్నాలుగు తారీఖు రోజు తెలిసిపోతుంది.
తెలిసిపోద్దా అన్న?
ఇప్పుడు ఎవరు గెలవాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ పరిపాలన ఎలా ఉందన్న?
రేవంత్ పరిపాలన అంతా బాగానే ఉంది. ఒక హైడ్రా విషయంలో బాగాలేదు, ఇండ్లు కూల్చుట్ల గరీబోళ్ళ ఇండ్లు కూల్చుట్ల బాగాలేదు. ఇక చాలా ఎంటబడ్డాడు కూడా, రెండు వేల ఐదు వందలు అని ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇక ఇవన్నీ ఇప్పుడు చెప్పుకోవద్దు, మనం మాట్లాడుకోవద్దు. ఏమున్నా పద్నాలుగు తర్వాత తర్వాత మాట్లాడుకుందాం.
ఇప్పుడు హైడ్రా అన్నది ఎవరికి ఎఫెక్ట్ అయింది రాజకీయ?
ఇక్కడ గరీబోళ్ళకి ఎఫెక్ట్ అయింది, అయింది ప్రతి ఒళ్ళకి అయింది, నాలాంటి వాళ్ళకి అందరికీ అయింది.
మీకు అయిందా? సరిపోతుంది.
నా ఒక్కరికి కాకుండా సరిపోయిందా?
మరి ఇదంతా అందరూ మనసులో పెట్టుకుంటారా?
ఉంటుంది కంపల్సరీ, ఇక ఎట్లయినా ఉంటుంది అది.
మరి అన్న నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ లో కూడా ఇంకొక పది సంవత్సరాలు ఆయన ఉన్నాను అంటున్నారు కదా, ఈ హైడ్రా వల్ల చాలా మంచి జరిగింది అంటున్నాడు ఆయన, నిజమేనా?
హైడ్రా వల్ల మంచి జరిగింది అని అంటే ఉన్న వాళ్ళ ఏదైనా చెరువులలో కట్టిన వాళ్ళే అట్లా చేస్తే పర్లేదు. వంద గజాలు అరవై డెబ్బై గజాలు కొనుక్కొని గరీబోళ్ళ దాన్ని చేయడం కరెక్ట్ కాదు. అలాగే కూలీ చేసుకొని పది లక్షలు పెట్టు ఐదు లక్షలు పెట్టి కొనుక్కుంటారు, అది కరెక్ట్ కాదు. అంతే.
ఇక్కడ బోరబండ ఈ ఏరియా మొత్తం కూడా ఈ హైడ్రాకి దగ్గరలో ఉన్నదని కూడా తెలుస్తుంది. హైడ్రా ఆ ఏరియాలో ఎక్కువ వ్యాపించింది కదా,
అంతటా ఉంది హైడ్రా, ఎక్కడ లేదు చెప్పు, అంతటా ఉంది.
అది కరెక్టేనా హైడ్రా వల్ల?
హైడ్రా వల్ల కరెక్ట్ ఎక్కడదన్నా? ఈ గరీబోళ్ళు ఇల్లు కూర్చుంటే కరెక్ట్ కాదు.
అంటే మరి కాదు, గరీబోళ్ళు అంటే మరి గరీబోళ్ళు ఆక్రమించుకుని కట్టుకుంటున్నారు
కాదు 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 కాదు. వాళ్ళు లేక నో ఎంట్రీ జాగలు ఆరు లక్షలకు ఏడు లక్షలు కొనుక్కున్న జాగలు వాళ్ళు ఆక్రమిస్తారా?
అంటే మీకు తెలిసిన ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నాయా హైడ్రాలో?
మనకంత ఐడియా లేదు.
ఎవరైనా డబ్బున్న వాళ్ళని కూర్చున్నారా? ఓన్లీ పేదవాళ్ళని టార్గెట్?
పేద ఓన్లీ పేదవాళ్ళు ఎంబడబడ్డారు. హైదరాబాద్ ఓన్లీ పేదవాళ్ళ కోసం వచ్చింది అది.
డబ్బులు ఎందుకంటారు
ఎవరి డబ్బులను ఎవరు టచ్ చేయలేదు. ఇక డబ్బు ఉన్నోడంటే ఇక అది వాళ్ళ వాళ్ళది ఏముంటుందో ఇక మనకు. గరీబ్ వాళ్ళు అంటే వాళ్ళు ఎవరు పోలేరు, ఏమన్నా వాడి మొత్తుకుంటారు వాళ్ళ మీద.
అన్న? కేసీఆర్ ఉన్నప్పుడు గరీబోళ్ళకి బాగున్నది అంటారా రేవంత్ రెడ్డి?
గరీబోళ్ళకు ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో డెవలప్మెంట్ అయితే లేదు. రియల్ ఎస్టేట్ అవన్నీ ఇవన్నీ మొత్తం పనులు అన్నీ అయిపోయినాయి. గరీబులకైతే పనులు లేవు, ఇంతే.
మూడు వేల పన్నె మూడు వందల పన్నెండు పోలింగ్ కేంద్రం బంజారా నగర్.
ఆ రోజులలో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్రం ఏర్పడక ముందే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇదే రాములు నాయక్ రోసయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బంజారా నగర్ తెలంగాణ రాష్ట్రం రాస్తే మొత్తం ఇంటెలిజెన్స్ కదిలి వచ్చింది. కానీ ఇవాళ తెలంగాణ సంబంధించిన వాళ్ళు బయటికెంచి వచ్చిన వాళ్ళు రకరకాలుగా ఓటర్లను మభ్యపెట్టి ఇది చేస్తున్నారు. ఇవాళ ప్రజాప్రభుత్వం తప్పకుండా congress పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారని వందకు వంద శాతం నమ్మకం ఉంది. ఇవాళ అనేక సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి చేసిన అనేక సంక్షేమ పథకాలు, ఇవాళ రేషన్ కార్డు ఇవ్వండి, పది సంవత్సరాలలో ఎప్పుడు రాంది, తర్వాత బస్ ఫ్రీ ఇవ్వండి, తర్వాత ఇవాళ డెబ్బై వేల ఉద్యోగాలు ఈ ఏరియాకించి ముగ్గురు డిఎస్పీలు వెళ్ళి పది సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగం రాంది. బంజారా నగర్కించి ఒక డిఎస్పి, మహిళా డిఎస్పి, లేడీ పిల్లలు. అదేవిధంగా పాండురంగ నగర్, అదేవిధంగా మన భరత్ నగర్ కించి ముగ్గురు డిఎస్పీలు అవ్వడం జరిగింది. టీఆర్ఎస్ వాళ్ళు ఎంత డబ్బు పంచినా అనేక మంది ఓటర్లను ప్రభావితం చేయడానికి ప్రయత్నించిన ఇవాళ చూసిన నేను వెంగళరావు నగర్లో సిరిసిల్లకు సంబంధించిన ఒక సర్పంచ్ ఆడ గొడవ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. నేను congress కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, గెలుపు మనది, వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవద్దు. వందకు వంద శాతం ఇవాళ naveen yadav రెండవ గుర్తు మీద ఉన్నాడు. ఫస్ట్ ఏమో ఏదో బీజేపీ, సెకండ్ ఏమో టీఆర్ఏ బిఏ ఇది మన congress పార్టీ ఉంది, థర్డ్లో ఇది ఉంది. ఓటర్లు అప్రమత్తంగా ఉండి మేము ఇంకా ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఉంటాడనే ఉద్దేశంతో ఇంకా మా కుటుంబాలకు ఉద్యోగాలు వస్తాయి, మా పిల్లలకి ఇది వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, మళ్ళీ రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ వస్తుంది అనే రకంగా ఇది చేసిర్రు. ఇవాళ దురదృష్టవశాత్తు మా అందెశ్రీ లేకపోవడం, అదే సినిమాకు సంబంధించిన బాలీవుడ్ ధర్మేందర్ గారు గిట్ట లేకపోవడం ఈరోజు చాలా విచారకరమైన విషయం. నేను naveen yadav గెలిస్తే జహాంగీర్ పీర్ దర్గాకు నయాజ్ చేస్తానని మొక్కి మొక్కి మా కుటుంబ సభ్యులతోటి, నా కొడుకు నరేందర్ నాయక్, మా కోడలు నిర్మలతోటి, మా తమ్ముడు మా కిషన్ నాయక్ తోటి, అదే మా చెల్లె జమునాబాయి తోటి, ఉమాబాయి తోటి ఓటు వేయడం జరిగింది. వందకు వంద శాతం ఇది గెలుస్తాం. నేను కార్యకర్తలకు బోరబండ డివిజన్ కానివ్వండి, ఎర్రగడ్డ కానివ్వండి, రహమత్ నగర్ కానివ్వండి, యూసుఫ్గూడ కానివ్వండి, తర్వాత షేక్పేటలో బ్రహ్మాండంగా లీడ్ అవుతున్నాం. అన్ని అన్ని కాన్స్టిట్యున్సీలో వందకు వంద శాతం congress పార్టీ లీడ్ ఇస్తుంది. naveen yadav గెలుస్తారు.
వేసాం.
ఆ ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ
ఇక్కడ నుంచి. ఏంటి ఎట్లా ఉంది పోలింగ్, ఎలా జరుగుతుంది, ఎలా
ఆ?
బాగానే జరుగుతుంది.
జరిగింది?
బాగానే జరిగింది.
ఆ ఓటేసారు అయితే అందరూ, డబ్బులు ఇచ్చారు అందరికి?
వేసాం అందరూ.
ఎవరు ఇయ్యలే.
ఎవరు ఇయ్యలే డబ్బులు.
ఆ
ఏ డబ్బులు లేవు.
ఎలా ఉందంటే ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది?
ఎట్లా గట్లనే నడుస్తుంది,
ఏం నడుస్తుంది అంత?
రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
గట్లనే నడుస్తుంది.
ఏంటి పాతిక వందలు వచ్చినాయి మీకు?
ఆ పాతికొంద పా ఇరవై ఐదు వందలు లేవు,
పాతిక వందలు, ఇరవై ఐదు వందలు.
మాకేమి ఇయ్యలే,
సంవత్సరానికి పదివేలు లేవు, ఏవి లేవు. ఆయన వచ్చిన కాంచి ఒక ఫ్రీ బస్ ఒకటి ఇచ్చిండు, కలవడి వస్తారు. అది కూడా అది ఒకటి ఎందుకు ఇచ్చిండో ఏమో అర్థం కావట్లేదు.
ఇంకా ఏమి ఇయ్యలే.
మరి ఫ్రీ బస్ మంచిది అంటున్నారు కదా.
ఎవరు అన్నది ఫ్రీ బస్ మంచిదని? వాడు ఏమిటికి పెట్టిండు అసలు?
ఆ అంటే ఆడవాళ్ళందరికీ చాలా ఈజీగా వెళ్ళొచ్చు.
ఎవరు ఎందుకు పెట్టిండు ఆయన ఫ్రీ బస్ మంచిదని? ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టు ఆయన చెప్పిన అని వెయ్యి అమలు చేయలేదు.
ఆ
పింఛన్లు లేవు, పింఛన్లు నాలుగు వేలు ఇస్తున్నా అది లేదు, ఏది లేదు. ఇంకా ఒక్క ఫ్రీ బస్ మాత్రం పెట్టిండు ఆయన, అంతవరకే.
ఫ్రీ బస్ వల్ల మంచిగా తిరుగుతున్నారు ఆడవాళ్ళు.
ఎక్కడ తిరుగుడు కొట్టుకొని వస్తుంటే ఒక్కొక్కరు
ఎవడు
సన్న బియ్యం కూడా ఇచ్చాడంట, సన్న బియ్యం,
సొమ్ములు పోతా అంటే ఆ సన్న బియ్యం ఆగేస్తాడు, దొడ్డు బియ్యం సన్నగా చేసి ఇస్తుండు బాగానే సన్న బియ్యం.
ఇస్తలేడు.
దొడ్డు బియ్యం సన్నగా చేసి.
ఆ గంజి గంజి పట్టుకుంటే అంత అది ఇదిగా ఉంటుంది. ఆయన ఇచ్చేది ఎక్కడ ఉంది?
కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా రేవంత్?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది. పింఛన్లు వచ్చిన టైంకు ఆయన అన్నది ఇచ్చిండు, అన్ని బాగానే ఉన్నాయి అప్పుడు.
ఇక్కడ జూబ్లీహిల్స్ మరి బై ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎవరంటారు?
ఎవరంటారు ఇక అది చెప్పలే నేను, అది చెప్పలేము ఇక.
ఆ చెప్పలేమా? మరి కేసీఆర్ ఉన్నదప్పుడు
ఈయన రేవంత్ రెడ్డి మాత్రం ఏమి అమలు చేయలేదు, ఏం చేస్తలేడు.
కేసీఆర్ ఉన్నదప్పుడు బాగుండేదా?
అప్పుడే బాగుండేది.
కానీ మరి కేసీఆర్ అంత దోచుకున్నాను అంటున్నాడు
కొంతమంది అట్లా అంటారు, కొంతమంది ఇట్లా అంటారు. అదేం చెప్ నేనైతే నమ్మట్లేదు.
రేవంత్ అంటున్నాడు, మీరు నమ్ముతున్నారా?
మేము నమ్మతలేము కదా, మేము నమ్మతలేము.
కేసీఆర్ ఉన్నదప్పుడు బాగుందా?
అప్పుడు బాగుండే సార్, ఇప్పుడేమో ఏమి అంతా ఏం పట్టించుకుంటలేడు.
మంచిగా ఆరు గ్యారంటీలు ఇస్తున్నాడుగా, చీరలు ఇచ్చాడంట.
ఏమి ఇస్తున్నాడు? ఏడిచ్చాడు?
ఆ
ఆయన ఎక్కిన సంది ఇచ్చిండా? ఏమి ఇయ్యలే, ఏం చేయలే, ఏం ఆధారం కూడా చూపెడతలేడు, ఏం లేదు లేదు.
కేసీఆర్ బాగా చేస్తాడా రేవంత్ రెడ్డి?
వెళ్ళిపోతారు.